అన్న, ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ, మాది వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలం అంతారం గ్రామ సంబంధించిన రైతులము. గత సంవత్సరము నవంబర్ 28న కొంతమంది రియల్ ఎస్టేట్ బ్రోకర్లు నిఖిల్ రెడ్డి, మనోజ్, రామ్ నాయక్ అనే వ్యక్తులు ఇక్కడ అమాయకమైన రైతులని కుల్కచర్ల మండలం అంతారం గ్రామ రైతుల దగ్గరికి వచ్చి మీకైనా బాధలు ఉంటే చెప్పండి, మార్టిగేషన్ చేసుకుని లోన్ ఇస్తామని చెప్పి మేము 5 ఎకరాల 32 గుంటల భూమి సంబంధించిన డాక్యుమెంట్ తీసుకువెళ్ళి మాకు మార్టిగేషన్ చేసి మరి మాకు 5 లక్షలు 4 లక్షలు తలా ఇంత భూమి కావాలని అడగగా, డబ్బులు కావాలి సుమారు అందరం కలిసి 40 లక్షలు అని అడగగా ఆయన ఇమ్మీడియట్లీగా రాండి ఎంఆర్ ఆఫీస్ అని చెప్పి పిలిచి అక్కడ కార్లో ఉండే మాకు పైసలు మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ సంతకాలు పెట్టండి అని చెప్పారు. లేదు మాకు డబ్బులు ఇచ్చినాకనే మేము మార్టిగేషన్ చేస్తామంటే లేదు లేదు కార్లో 3 కోట్లు ఉన్నాయి, మీరు సంతకాలు పెట్టారా, నమ్మకం లేదంటే సంతకాలు పెట్టడం జరిగింది. సంతకాలు పెట్టి అక్కడ వెళ్ళంగానే అక్కడ చెల్లని చెక్కులు ఇచ్చారు, డబ్బులు మర్చిపోయి చెల్లని బోగస్ చెక్కులు ఇచ్చి అక్కడికి వెళ్ళిపోయారు. మేము అక్కడ స్థానికంగా ఎస్ఐ రమేష్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ ఎస్ఐ గారు కూడా 8 మంది మీద ఎఫ్ఐఆర్ చేసి మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే నిఖిల్ రెడ్డి గారు ఉన్నారో నిఖిల్ రెడ్డి గారిని రామ్ నాయక్, మనోజ్ లాంటి వీళ్ళు మెయిన్ క్యాండిడేట్ కాకుండా నామాత్ర మధ్యవర్తులను అరెస్ట్ చేయడం జరిగింది.